శివుడాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అని అంటారు కదా. ఇన్ని రోజులకు ఆ శివయ్య నన్ను అనుగ్రహించాడు అనుకుంటా. 10 సంవత్సరాల పైనే అయింది శ్రీశైలం పోయి. అసలు ఎన్నిసార్లు అనుకున్నాను, స్వామి మాలేసుకున్నప్పుడల్లా వెళ్ళేసి వస్తారు. నేను ఎన్నిసార్లు బతిలాడుకున్నాను, స్వామి ఈసారి మేము కూడా వస్తాము అని. కానీ ఈసారి మాత్రం స్వాములను అడగక ముందుకే అందరు స్వాములు కూడి ఇక ఫ్యామిలీస్ తోటి వెళ్దాము అని మినీ బస్ మాట్లాడుకొని ఇలాగ బయలుదేరాము. ఎక్కడెక్కడ ఏమేం చేసాము, ఏమేం చూసాము అన్నీ మేము వివరంగా వివరిస్తాను. మీరు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇది దిండి, అంటే దిండిలో వాటర్ ఫ్లో అవుతుందన్నమాట. నిజం చెప్పాలంటే అక్కడ దిగి చాలాసేపు ఉండాలి అని అనిపించింది. కాకపోతే మేము అయ్యప్ప స్వామిని మండపం ఏర్పరచుకున్నాం కదా, ఇక పొద్దున పూజలు, ఈవినింగ్ పూజలు, సాయంత్రం పూజలు చేయాలి కదా. అందుకోసమని మేము మిడ్ నైట్ 12 o'clockకే లేచి ఇక మేము ఫుడ్ కూడా స్వాములు బయట తినరు కదా, ఇక ఇంట్లో మనిషి ఒక్కొక్క ఐటెం చేసుకొని వచ్చామన్నమాట. మేము 12 o'clock లేచి ఇల్లు శుద్ధి చేసుకొని పూజ చేసుకొని ఇంకా స్వాములకు భోజనం రెడీ చేశాను. నేను మాత్రం ఉసిరికాయ చట్నీ అదే వీడియో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. మీరు కావాలనుకుంటే ఆ ఫుల్ వీడియోని కూడా చూడొచ్చు. ఉసిరికాయ నిలువ పచ్చడి ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ వేలో చెప్పాను. ఇక ఉసిరికాయ పచ్చడి, టమోటో మెంతి కూర చేశాను. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ చేసుకొని వచ్చారనమాట. ఇక మేము 12 o'clock లేచి ఇవన్నీ పనులు అన్నీ అయిపోయేసరికి 3 అయిందన్నమాట. ఇక గురుస్వామి వాళ్ళ ఇంటి దగ్గర మా ఆల్ట్ అన్నమాట, అక్కడ బస్సు వస్తుంది. ఇక అందరం కలిసి 3 o'clock అక్కడికి వెళ్తే 4 అయింది. ఇక సిటీ నుంచి అవుట్స్కర్ట్స్లోకి వెళ్ళడానికి ఇక శ్రీశైలం ఇక డ్యామ్ దగ్గరికి వచ్చేసరికి 6 అయిందన్నమాట. ఇక మంచిగా అన్ని టైమింగ్స్ బాగా జరిగాయి, మంచిగా అనిపించింది. అక్కడ గంగా స్నానాలు చేసి దీపారాధన చేసి గంగలో దీపారాధన వదిలేసి ఇక మేము ఫ్రెష్ అప్ అయి ఇక దర్శనానికి వెళ్ళామన్నమాట. అన్నీ మంచిగా జరిగాయి. కాకపోతే శివయ్య పరీక్షించినట్టు మేము లైన్లో నిల్చున్నాము. మా ముందు గ్యాంగ్ అంటే మా స్వాములలో సగం స్వాములు ముందెళ్ళిపోయారు. ఇక మేము మిగతా సగం మందిమి వెనకాల ఉండిపోయాం. ఇక ఇదేనండి డ్యాము, చూపిస్తాను. ఇంకా ముందు వీడియోలో కూడా క్లియర్గా కనిపిస్తుంది, అది మళ్ళీ వివరించుకుందాము. ఇక మాకు గేట్ వేసారనమాట. 2 hours లైన్లో నిల్చున్నాం అనమాట. కానీ శివయ్య పరీక్ష అనుకుంటాం. ఇక సంతోషంగా ఆ శివయ్య దర్శనం కోసం ఈ కొంచెం టైం కూడా వేచి ఉండకపోతే ఎలా అనుకొని మాకు మేమే చెప్పుకున్నాం అనమాట. కాకపోతే మా పిల్లలకి చాలా మొక్కాలన్నమాట. 2 అయింది అనుకుంటా ఆ లైన్లోనే ఉన్నాము. పిల్లలు పొద్దున్న నుంచి 2 వరకు అసలు వాటర్ కూడా తాగలేదు. పాపం పిల్లలకి టిఫిన్ చేయిస్తే అయిపోయేది. కాకపోతే ఇక మా సిద్ధుస్వామి కూడా మాలేసుకున్నారు కదా, ఇక ఈ పిల్లలకు తినిపిస్తే సిద్ధుస్వామి మాలేసుకున్న వాళ్ళు చూస్తారు కదా అని ఇక మేము పిల్లలకు కూడా ఎవరికి ఏం తినిపించలేదు. ఒక టీ మాత్రం తాగేశారన్నమాట అందరం. ఇక దర్శనానికి వెళ్తే 2 hours నిల్చున్నాక ఇక స్వామివారి దర్శనం జరిగింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అబ్బాయి ఎంత మంచిగా అనిపించిందో. ఇంకా టైం ఉంటే ఇక్కడ శిఖరము, ఇంకా పాప నాచి ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. చూడడానికి చాలా ప్రదేశాలు ఉన్నాయి, కాకపోతే టైం లేదన్నమాట. శివయ్య దర్శనం చేసుకున్నాక 365 వత్తులు అక్కడ రావి చెట్టు కాడ ముట్టించి దీపారాధన చేసుకొని ఇక మేము బయటకు వచ్చామన్నమాట. కానీ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఇదిగోండి వాటర్ చూస్తేనే ఎంత బాగా అనిపిస్తుందో. చుట్టూరా కొండలు, వాటర్ ఫ్లో అవుతుంటే ఈ మంచుకు ఎంత అంటే హైలైట్ అంటే హైలైట్ అనిపించింది నాకైతే. ఖచ్చితంగా వెళ్ళాల్సిందే కార్తీక పౌర్ణమిలో, కార్తీక మాసంలో ఖచ్చితంగా శివయ్య దర్శనం జరిగిందంటే అది అదృష్టమై ఉండాలనిపిస్తుంది నాకైతే. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ గండికాడ మేము స్నానం చేసుకొని దీపారాధన మొదలామన్నమాట. ఇక రష్ కూడా కొంచెం పర్వాలేదండి, కార్తీక మాసం కదా, జనాలు చాలానే ఉన్నారు. కాకపోతే మంచిగా అనిపించింది. దర్శనంకి టైం పట్టినా కూడా దర్శనం మాత్రం ప్రశాంతంగా జరిగింది. అన్ని వసతులు బాగున్నాయి. ఇక ఇదిగోండి ఇక్కడ చేపలు కూడా కనిపిస్తున్నాయి, అంత వైట్గా ఉన్నాయి వాటర్ అనేవి. ఇదిగోండి డ్యాము 3 గేట్లు మాత్రమే ఓపెన్ అయ్యి ఉన్నాయి అన్నమాట. ఇంకా డ్యామ్ ఫుల్గా ఓపెన్ చేస్తే వెదర్ అయితే చాలా బాగుంటుండే. కాకపోతే ఇక మేము వెళ్ళేసరికి మూడు గేట్స్ అయితే ఇలా ఓపెన్ అయ్యి ఉన్నాయన్నమాట. ఇక్కడక్కడ పడవలు కూడా ఉన్నాయి, వెళ్ళొచ్చు. కాకపోతే టైమే లేదు కదా, మెయిన్ వచ్చేసి టైం లేదు. ఇక మేము అక్కడ దర్శనం చేసుకొని భోజనాలు చేసి ఇంటికి వచ్చేసరికి 11 అయిందండి. ఆ 11 o'clockకి మళ్ళీ మా సాములు స్నానాలు చేసుకొని పూజ చేసుకున్నారన్నమాట. మెయిన్ వచ్చేసి స్వామికి, అయ్యప్ప స్వామికి పూజ తప్పద్దు కదా, అందుకోసమని. చూడండి అటు కొండ ఇటు కొండ, మధ్యలో జలపాతం, డ్యాము ఎంత బాగా అనిపిస్తుందంటే అక్కడి నుంచి అసలు కదలాలనిపించలేదు. నిజం చెప్పాలంటే గంట గంటన్నర అక్కడే వాటర్లో ఉన్నామన్నమాట. చాలా మంచిగా అనిపించింది. కాకపోతే ఇక్కడనే కొంచెం మిస్టేక్ చేసాం. అదే ఒక గంట సేపు ఉండి దర్శనానికి వెళ్తే ఈ టైం పట్టేది కాదు కావచ్చు, 2 గంటల టైం పట్టేది కాదు కావచ్చు, తొందరగా దర్శనం అయ్యేదన్నమాట. ఇదిగోండి ఎంత, కానీ ఘాట్ రోడ్ అండి ఎంత వంకలు వంకలుగా ఉందో, ఎంత బాగా అనిపించిందో చూడండి. డ్యామ్ దగ్గర నుంచి చూపిస్తున్నా, 3 గేట్లు మాత్రమే ఓపెన్ ఉన్నాయి. కానీ ఘాట్ రోడ్ అండి, కాకపోతే జాగ్రత్తగా వెళ్ళండి. కొత్తగా వెళ్ళే వాళ్ళు, డ్రైవింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే వెళ్ళలేరు, నిజంగా చెప్తున్నా. మాకైతే మా డ్రైవర్ చాలా మంచిగా తీసుకెళ్ళాడు, తీసుకొచ్చారు. ఇక శివయ్య దర్శనం చేసుకున్నాక సాక్షి గణపతి అని ఉంటారండి, అక్కడ మాత్రం ఖచ్చితంగా సాక్షి గణపతి దర్శనం చేసుకోవాలండి. ఇదిగోండి ఎంట్రీ, శ్రీశైలం ఎంట్రీ ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. మనము శ్రీశైలం వచ్చామని ఈ గణపయ్య సాక్ష్యం ఉంటాడన్నమాట. అందుకని అక్కడ గణపయ్య దర్శనం కూడా వెళ్ళేసి వచ్చామన్నమాట. ఈ పార్కులో భోజనాలకు వెళ్ళామన్నమాట. ఇక మాకు కార్తీక వన భోజనాలు కూడా ఇక అన్ని సంతృప్తిగా అయినట్టుగా అనిపించింది అనమాట. ఈ పార్క్ అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక తినేసి ఇక సాక్షి గణపతి కూడా దర్శనం చేసుకొని ఇంటికి స్టార్ట్ అయ్యామన్నమాట. కానీ చల్లని వాతావరణంలో చుట్టూరా కొండలు, ప్రశాంతమైన చోటు అన్నమాట. ఎంత అంటే మనం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఇలాంటి ప్లేస్లకి వెళ్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. నాకైతే చెప్పడానికి మనసే మాటలే రావట్లేదు అన్నమాట. చాలా హ్యాపీగా ఉంది నా మనసు అయితే. ఇదిగోండి ఘాట్ రోడ్డు, వంకలు వంకలు, చాలా కొంచెం కాకపోతే కొంచెం భయం అనిపించింది. ఎందుకంటే ఈ మధ్య యాక్సిడెంట్లు అవన్నీ విన్నప్పుడు మనసులో అదే వస్తుంది కదా, కాకపోతే ఓం నమ శివాయ అంటే కొండంత బలం వచ్చే. ఇక ఇదిగోండి ఘాట్ రోడ్ అనేది వంకలు వంకలుగా ఇలాగ వస్తుందన్నమాట. ఈ వంతెన కాడైతే మస్తు అనిపించింది. అటు పడవలు ఇటు పడవలు మధ్యలో ఇలాగ మస్తు అనిపించింది. మీరైతే ఖచ్చితంగా చూడాల్సిందే. ఇక శివయ్య అనుగ్రహంతో మేము ఇలాగా మంచిగా వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇక టైమే తెలియలేదు అసలు. మేము వెళ్ళేటప్పుడు కంటే వచ్చేటప్పుడు కొంచెం తొందరగా వచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఎప్పుడెప్పుడు శివయ్యని చూస్తామా అని ఎదురు చూస్తూ వెళ్తాం కదా, అప్పుడు కొంచెం టైం ఎక్కువ పట్టినట్టు అనిపిస్తుంది. ఇక దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేటప్పుడు మనకు అది అంత అనిపించదు, తొందరగా వచ్చేసాం ఇంటికి అని అనిపిస్తుంది అన్నమాట. ఇదిగోండి గంగలో మేము, నేను మా వారు ఇదిగోండి దీపాలు వదిలామన్నమాట. శివయ్య అనుగ్రహం, అదృష్టం అనుకోవాలి. ఇక మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you so much. Video.